ఇష్టలింగానికి కంతి తయారు చేసే విధానం. తయారు చేసేవాళ్ళు శేఖరయ్య స్వామి,
నాగర్దొడ్డి
నాగర్దొడ్డి గ్రామము, తెలంగాణ. స్వామిగారు గత యాభై ఏళ్ళ, మీరు ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు?
డెబ్బై రెండు నుండి
డెబ్బై రెండు నుంచి. అంటే స్వామివారు ఈ ఇష్టలింగానికి కంతి తయారు చేయడం అనేది దాదాపుగా యాభై సంవత్సరాల నుండి ఇదే జీవనాధారంగా ఉంటూ అందరికీ కూడా ఇష్టలింగాలకి కంతిని అతి పవిత్రంగా పెడుతూ ఎవరికి ఇష్టలింగానికి కంతి కావాలి అంటే వారి ప్రదేశానికి వెళ్ళి మడిగా స్నానం చేసి స్వామివారి ఓం నమః శివాయ పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూ అందరికీ అందుబాటులో ఉంటున్నారు. ఎవరైనా సరే లింగానికి కంతి చేయించుకోవాలి అనుకునే వాళ్ళు స్వామివారిని మీరు సంప్రదించవచ్చు. స్వామి తెలంగాణ రాష్ట్రం గద్వాల పట్టణానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో నాగర్దొడ్డి అనే గ్రామంలో ఉంటాడు.
ముప్పై కిలోమీటర్లు.
స్వామివారి పేరు శేఖరయ్య స్వామి. మీ నంబర్ చెప్పండి స్వామి.
Nine six zero three seven six one eight two seven.
Nine six zero three seven six one eight two seven. అయితే ఈ కంతిలలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి సాధారణ కంతి, రెండు నేతి కంతి. నేతి కంతితో చేసిన లింగము చాలా విశేషంగా ఉంటుంది. ఇప్పుడు చూస్తారు చూడండి, ఇది లింగము, పీఠిక లింగము అంటారు దీన్ని. ఈ పీఠిక లింగానికి కంతి పెడతారు. దీనినే మనం దీనినే మనము ఇష్టలింగంగా భావించి దీంట్లో కూడా సైజుల ప్రకారం ఉంటుంది.
స్వామి గత యాభై సంవత్సరాల నుండి ఇదే వృత్తిగా ఉంటూ అందరి అందరికీ అందుబాటులో ఉంటున్నాడు. అయితే ఇది ఈ కంతిని ఈరోజు తయారు చేసిన తర్వాత ఒక వారం రోజుల పాటు మంచి పట్టు వస్త్రంతో ఆ లింగాన్ని మనము ప్రతిరోజు శుద్ధి చేయాలి. ఓం నమః శివాయ. మీరు ఒక పది మంది పది లింగాలకు కంతులు పెట్టుకోవాలనుకుంటే స్వామివారిని వారి ఫోన్ నంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ కావచ్చు. స్వామి ఎక్కడికైనా సరే వస్తారు. మీరు భక్తితో, అంటే ఇది ఇది ఒక వ్యాపారం కాకుండా స్వామి చాలా భక్తితో నిష్ఠతో చేస్తున్నాడు కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు స్వామివారిని అన్ని రకాలుగా మన ఇంట్లో మనిషిగానే భావించి అన్ని, అంటే భోజనం పెట్టడము, టీ ఇప్పించడము, అన్ని రకాలుగా ఉండి తగిన దక్షిణ ఇచ్చి పంపిస్తే స్వామి మీరు అందరు కూడా అందుబాటులో ఉంటాం. ఇది మన తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు ఇరు రాష్ట్రాల్లో కూడా కంతి పెట్టేవాళ్ళు ఎవరు కూడా లేరు, శేఖరయ్య స్వామి తప్ప. ఓం నమః శివాయ.
అమరేష్ ఇల్లు కట్టినాడు అప్పుడు. అమరేష్ ఇల్లు కట్టే.
అవు.